మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం పలాస పట్టణంలో ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాకే ఒక ప్రముఖమైనటువంటి వ్యాపార వాణిజ్య కేంద్రం మన పలాస పట్టణం. పలాస, కాశీబుగ్గ ఈ రెండు జంట నగరాలు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక వ్యాపారానికి కేవలం శ్రీకాకుళం జిల్లాయే కాదు, సౌత్ ఒరిస్సా ప్రాంతానికి కూడా ఒక ప్రముఖమైనటువంటి వ్యాపార కేంద్రంగా ఇది అభివృద్ధి చెందుతూ వస్తుంది. అయితే ఇక్కడ కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టినటువంటి డెవలప్మెంట్ వర్క్స్ని ఇన్స్పెక్ట్ చేయడానికి ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఒక విజిట్ కూడా నేను పెట్టుకున్నాను. నాతో పాటు కలెక్టర్ గారు, అలాగే స్థానిక కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా కొన్ని వర్క్స్ని మేము విజిట్ చేశాం. అందులో ప్రధానమైనటువంటిది సుమారు పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ పలాస కాశీబుగ్గ పట్టణానికి పట్టి పీడిస్తున్నటువంటి ఆర్ఓబి, ఎప్పటి నుంచో జరగాల్సినటువంటి ఆర్ఓబి కార్యక్రమం సుదీర్ఘ కాలం వరకు దాని మీద సరైనటువంటి దృష్టి పెట్టక, అలాగే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసే పద్ధతిలో అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దాన్ని ముందు కొనసాగించక ఎన్నో సంవత్సరాల నుంచి అది ఉండిపోయింది. అటువంటి ఆ ఆర్ఓబి కార్యక్రమానికి కేంద్ర రైల్వే మంత్రి గారికి మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని రిప్రజెంట్ చేస్తే ఆయన కూడా సుముఖంగా అది ఎట్టి పరిస్థితుల్లో అది సెటిల్ చేయాలనే ఆలోచనతో సుమారు నలభై ఆరు కోట్ల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా రైల్వే కాంపోనెంట్గా దాన్ని మార్చి ఆ యొక్క ఆర్ఓబిని కూడా పూర్తి చేయడానికి రైల్వే మినిస్టర్ గారు అశ్విని వైష్ణవ్ గారు మనకు సహకారం అందించడం జరిగింది. గత సంవత్సరం సుమారు జూన్ జూలై నెలల్లో అది శాంక్షన్ అయిన వెంటనే దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ను కూడా నిర్ధారించి పనులు వేగవంతంగా చేయించి ఈ సంవత్సరం ఏప్రిల్ నాటికల్లా పూర్తి చేయాలని ఒక టైం లైన్ మేము పెట్టుకున్నాం. దానికి సంబంధించి ఫీల్డ్ విజిట్ ఈరోజు చేశాం. ఈరోజు కొంత స్లో అయినటువంటి మాట ఇక్కడ లోకల్గా వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ కూడా స్ట్రిక్ట్గా చెప్పాం, ఏప్రిల్ నాటికల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పలాసలో ఆర్ఓబి తాలూకా కార్యక్రమాలు జరగాలని. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అలాగే జిల్లా తరపున కలెక్టర్ గారు అందరూ కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా అంత సపోర్ట్ అంతా కూడా ఎక్స్టెండ్ చేస్తామని కూడా కాంట్రాక్టర్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఆ స్ట్రక్చర్ మీరు అందరూ కూడా చూసుంటారు. ఎంతో కాలం నుంచి అక్కడ ఆర్ఓబి లేని పరిస్థితుల్లో సుమారు అక్కడ హైవే నుంచి వచ్చిన వాళ్ళు కానీ, కాశీబొగ్గ నుంచి బయటికి వెళ్లాల్సిన వాళ్ళు కానీ అక్కడ రైల్వే గేట్ దగ్గర ఆగితే సుమారు గంట రెండు గంటల సేపు కూడా కొన్ని సందర్భాల్లో అక్కడే నిలిచిపోయినటువంటి సందర్భం ఉండేది. అయితే స్థా సామాన్య ప్రయాణికులకు ఒక రకమైనటువంటి ఇబ్బంది అయితే కొంతమంది ప్రెగ్నెంట్ విమెన్ కానీ, మెడికల్ ఎమర్జెన్సీ కానీ, చిన్నపిల్లలు ప్రయాణించినప్పుడు కానీ అంతంతసేపు ఉండి నరకయాతన పడినటువంటి సందర్భాలు ప్రయాణికులు నాతో చెప్పినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందుకనే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టాప్ ప్రయారిటీగా ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం తాలూకా సహకారం తీసుకొని ఆ బ్రిడ్జిని పూర్తి చేయాలనుకున్నాం. ఈరోజు అది కలని సాకారం చేసేటటువంటి రోజు దగ్గరికి రావడంతో ఎంతో ఆనందంగా ఉంది. అయితే పనుల్లో ఎక్కడా కూడా ఆలస్యం జరగకుండా మంచి క్వాలిటీతో ఆర్ఓబి చేయాలి, రెండు సైడ్లు కూడా చక్కగా సర్వీస్ రోడ్లు రావాలనే ఆలోచనతో మరొకసారి ఫీల్డ్ విజిట్లో కూడా చేశాం. ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రెండో ముఖ్యమైనటువంటిది, ఇక్కడ మన పలాస ఉద్దాన ప్రాంతంలో ఎక్కువగా ఆర్మీలో అలాగే పారామిలిటరీ ఫోర్సెస్, మన సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, అలాగే మన బిఎస్ఎఫ్, ఇలా బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్లో, దానితో పాటు ఇక్కడ రైల్వే మన ఏ గ్రేడ్ స్టేషన్ పలాసలో ఉండడం, రైల్వేకి సంబంధించినటువంటి అధికారులు, అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎంతోమంది ఇక్కడ కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ రోజుకి కూడా ఒక ఆసక్తితో కేంద్ర ప్రభుత్వంలో పనిచేయాలని ఆర్మీ దగ్గర నుంచి, సెక్యూరిటీ దగ్గర నుంచి, రైల్వే దగ్గర నుంచి వివిధ సంస్థల్లో మన పలాస నుంచి, ఈ ప్రాంతం నుంచి, ఉద్దాన ప్రాంతం నుంచి ఎంతోమంది పనిచేస్తున్నారు. అటువంటి వారికి ప్రత్యేకంగా ఇక్కడే కేంద్రీయ విద్యాలయ ఏర్పాటు చేసి ఆ పని చేస్తున్నటువంటి వారి పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఆలోచనతో ఆ రోజు గతంలో ఎన్నికలకు ముందే స్పష్టంగా తెలియజేశాం. మళ్ళీ ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో మరి మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో కేంద్రీయ విద్యాలయం ఒకటి ఏర్పాటు చేస్తామని. జిల్లాకి ఆల్రెడీ ఒకటి శ్రీకాకుళం దగ్గరలో ఒకటి ఉంది, కానీ మన జిల్లాలో ఉండేటటువంటి కెపాసిటీ చూసుకొని మళ్ళీ మనం ఒత్తిడి చేసి గత సంవత్సరం అక్టోబర్ ఒకటో నాడు మరి మోదీ గారి సమక్షంలో కేంద్ర క్యాబినెట్లో కొత్తగా మన రాష్ట్రం, మన జిల్లాలో, మన దేశంలో యాభై ఏడు కేంద్రీయ విద్యాలయాలు ఉంటే అందులో మొట్టమొదటిది మన శ్రీకాకుళం మనం శాంక్షన్ చేసుకోగలిగాం. మన శ్రీకాకుళంలో మన పలాసలో శాంక్షన్ చేసుకున్నాం, మాట నిలబెట్టుకున్నాం. అయితే అది గ్రౌండ్ చేయాలి. ఇప్పుడు రెండో ప్రయారిటీ ఏంటంటే శాంక్షన్ అయ్యింది, ఈ యొక్క ఇయర్ స్టా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వక ముందే టెంపరీ అకామిడేషన్లోనైనా పలాస కేంద్రీయ విద్యాలయం మొదలు పెట్టాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. దానికి కావాల్సినటువంటి సైట్ కూడా సూదికొండ పక్కన అక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాళ్ళు కూడా సహకరించారు, ప్రభుత్వం మాట విన్నారు. పర్పస్ ఏ పర్పస్కి అయితే అక్కడ కేటాయిస్తున్నామో అన్ని కూడా తెలుసుకొని వాళ్ళు కూడా సహకరించి మంచి సైట్ని కూడా సూదికొండ దగ్గర మనం నిర్ధారించడం జరిగింది. దానితో పాటు టెంపరీగా ఇప్పుడు ప్రస్తుతం అదే సైట్లో మనం ఉన్నాం. రైల్వే గతంలో ఇక్కడ ఒక స్కూల్ నడిపేది, ఇక్కడ ఆ స్కూల్ని కాస్త బ్యారక్స్గా కన్వర్ట్ చేశారు. ఇమీడియట్గా మనం స్కూల్ స్టార్ట్ చేయాలనంటే ఇక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఉంది కాబట్టి దీన్ని కాస్త మనం రెనోవేట్ చేసి కేంద్రీయ విద్యాలయ టెంపరీ అకామిడేషన్ ఇక్కడ మనం ఇచ్చేయాలని కేంద్రీయ విద్యాలయ సంఘటన వారితో కూడా మాట్లాడాం, వాళ్ళు కూడా అప్రూవ్ చేశారు. అయితే ఇక్కడ బ్యారక్స్ వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ అకామిడేషన్ ఇక్కడే రైల్వేకి సంబంధించి వాళ్ళు క్రియేట్ చేసి ఇది కూడా ఇమీడియట్గా మనం రెనోవేషన్కి పెట్టాలని, ఏప్రిల్ నాటికల్లా అడ్మిషన్స్ అవన్నీ కూడా పూర్తయితే సుమారు జూన్ కల్లా ఇక్కడ క్లాసెస్ స్టార్ట్ చేసే పద్ధతిలో చర్యలు తీసుకుంటున్నాం. దానికి రైల్వే అధికారులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఒక మంచి ఎడ్యుకేషన్ పర్పసెస్, అలాగే వాళ్ళ తాలూకా పిల్లలు కూడా చదువుకునే అవకాశం ఇక్కడ కేంద్రీయ విద్యాలయం ఉంది. అది ఆలోచించుకొని వాళ్ళు కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ ఈ యొక్క అకామిడేషన్ మనకి ఇచ్చినందుకు డిఆర్ఎం గారికి అలాగే రైల్వే అధికారులకు, ముఖ్యంగా ఖుర్దా రోడ్డు అలాగే పలాసలో పనిచేస్తున్న మన రైల్వే జిఆర్పి వాళ్ళందరికీ, ఆర్పిఎఫ్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఇష్యూస్ ఉంటే ఇప్పుడే ఇక్కడే స్థలం నుంచే డిప్యూటీ కమిషనర్ కూడా మనం మాట్లాడడం జరిగింది కేంద్రీయ విద్యాలయకి. వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి సపోర్ట్ అన్ని కూడా అందజేస్తున్నారు. ఈ రెండు ప్రాజెక్ట్స్తో పాటు తాళభద్ర అంటే ఒక పక్కన మనం మాట్లాడే ఆర్ఓబి ఈరోజు పూర్తి చేసుకుంటున్నాం, మరొక పక్కన కూడా హండ్రెడ్ పర్సెంట్ రైల్వే ఫండ్సే తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వ నిధులతో సుమారు డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో తాళభద్ర దగ్గర కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ని మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దానికి మనం అవార్డు పాస్ చేయాలనంటే లోకల్ అందరితో కూడా మాట్లాడి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయనంటే స్థానిక శాసనసభ్యురాలు శిరీష్ అక్క గారు కూడా నిరంతరం ఈ అన్నిటి మీద కూడా ఫాలోఅప్ చేసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో ఇష్యూస్ రాకుండా ప్రజల్ని కూడా అందరినీ కూడా కలుపు కట్టుకొని వెళ్ళి అభివృద్ధి జరిగేటప్పుడు ఎక్కడ కూడా రాజకీయాలకి తోవ లేకుండా చేయాలని గౌతు కుటుంబం వారి తాలూకా రాజకీయ తత్వం ఏదైతే ఉందో అది ఈరోజు శిరీష్ అక్క గారు కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈ పద్దెనిమిది ఇరవై నెలల్లో పలాసలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేయగలుగుతున్నాం. దాంట్లో తాళభద్ర కూడా ఎంత తొందరగా వీలైతే అది కూడా గ్రౌండ్ చేయాలన్న ఆలోచనతో దాని మీద కూడా చర్యలు మునుముందు కొనసాగించబోతున్నాం. దీనితో పాటు రెండు విషయాలు నేను చెప్పదలుచుకునేది, మొన్ననే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దేశంలో మొత్తం అందా విన్నారు, మనం కూడా అందరం విన్నాం. అందులో రెండు మనం పలాస నుంచి వచ్చినందుకు మనం రెండు గమనించాల్సినటువంటిది, ఒకటి క్యాషు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్, అలాగే కోకోనట్కి సంబంధించింది. ఇది ముఖ్యంగా మన ఉద్దాన ప్రాంతంకి ఇక్కడ ఉన్నటువంటి రైతులకి అందరికీ కూడా ఉపయోగపడేది. కోకోనట్కి సంబంధించి క్యాషుకి సంబంధించి ఏవైతే బడ్జెట్లో అనౌన్స్మెంట్స్ వచ్చాయో అది మన పలాసలో తీసుకొని రావడానికి, ఉద్దాన ప్రాంతం తీసుకొని రావడానికి మేము ఆల్రెడీ ప్రయత్నం కూడా మొదలుపెట్టాం. మొన్ననే క్రిందటి వారం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చిన తర్వాత కేంద్ర ఆర్ మన అగ్రికల్చర్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారి దగ్గర కలిస్తే నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ స్పష్టంగా ఉద్దానం గురించి చర్చించాం. ఉద్దానంలో ఉండేటటువంటి ఇక్కడ కొబ్బరి మరియు జీడి ఉత్పత్తుల గురించి కూడా చర్చించి బడ్జెట్లో వచ్చినటువంటి అనౌన్స్మెంటు Andhra Pradesh రాష్ట్రానికి, Andhra Pradesh లో శ్రీకాకుళం ఉద్దాన ప్రాంతానికి తీసుకొని రావడానికి సహకారం అందించమని కూడా శివరాజ్ సింగ్ గారి చౌహాన్ గారిని కోరితే, మీరు ఎంత తొందరగా వీలైతే ఇక్కడ ప్లాన్స్ తయారు చేసి మాకు అప్పచెప్పండి, మా వంతు పూర్తి సహకారం అందిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఇదొక శుభవార్త మనందరికీ కూడా. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం ఎన్నో సంవత్సరాల నుంచి ఆ రైతులకు కూడా నేను ఒక కోరిక కోరుకుంటున్నాను. ఏదైతే మనం కొబ్బరి ప్లాంటేషన్స్ కానీ ప్రొడక్టివిటీ కానీ ఇంప్రూవ్ చేయడానికి మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం, అలాగే ఎప్పటికప్పుడు వాళ్ళకి సహకారం అందించడానికి కోకోనట్ బోర్డు నుంచి లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు ఏవైనా చేస్తున్నాం. కానీ వాళ్ళు కూడా కాస్త ఎక్స్పర్టీస్ పెంచుకొని వాల్యూ ఎడిషన్ వైపు వెళ్ళాలి. వాల్యూ ఎడిషన్ తాలూకా ఇండస్ట్రీస్ చిన్నవైనా సరే దాన్ని పెట్టుకొని కొన్ని దేశాలైతే ఒక్క కొబ్బరి మీదే సుమారు నూట యాభై రకాలైనటువంటి ప్రోడక్ట్స్ తయారు చేసుకోగలుగుతున్నారు. మనం మాత్రం కొబ్బరిని కొబ్బరిగానే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అదే ఇండస్ట్రీస్ కానీ మనం ఇక్కడ పెట్టుకోగలిగితే కొబ్బరితో పాటు జీడిలో కూడా ఇప్పుడు గోవా లాంటి స్టేట్కి వెళ్తే ఎన్ని రకాలైనటువంటి వస్తువులు ఆ జీడి మీద, జీడి పిక్క మీద, జీడి పండు మీద తయారు చేసుకుంటున్నారు. మనం ఎందుకు చేసుకోకూడదు? దానికి కాస్త ఆంటర్ప్రినోరియల్ స్పిరిట్తో మన రైతులు కూడా ముందుకు రావాలి. దానికి సంబంధించినటువంటి స్కిల్లింగ్ కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, లోన్ కాంపోనెంట్స్ కానీ ఇలాంటివన్నీ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. మేము కూడా ముందుకు వస్తాం. కానీ ఆసక్తి రైతులు కూడా చూపించాలి. అలా కొత్త జనరేషన్ అయినా ముందుకు వచ్చి ఇలాంటి ప్రోడక్ట్స్ వాల్యూ ఎడిషన్ క్రియేట్ చేయడానికి వస్తే వాళ్ళ తాలూకు ఆదాయం పెరుగుతుంది, ఆ ఇండస్ట్రీ కూడా ఫ్లరిష్ అవుతుంది. సో దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టి కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్, ముఖ్యంగా మనం గమనించాల్సింది వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నటువంటి బడ్జెట్లు ఇవి. రాష్ట్ర ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా మన జిల్లాకి చెందినటువంటి మన అభిమాన నాయకులు అచ్చెన్నాయుడు గారు ఈరోజు ఉండడం మనకందరికీ కూడా ఒక గొప్ప అండా దండ. ఆయన తాలూకా సహకారంతో కొబ్బరి, జీడి ఈ ఇండస్ట్రీలు అన్నిటికీ కూడా పూర్తి సహకారం, ప్రోత్సాహం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి స్పెసిఫిక్ ప్రోగ్రామ్స్ కూడా భవిష్యత్తులో మేము అనౌన్స్ చేస్తాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎయిర్పోర్ట్కి సంబంధించి కన్సల్టేషన్ ప్రాసెస్ అలాగే నడిపిస్తున్నాం. కలెక్టర్ గారు, అలాగే లోకల్ అధికారులు, మరి ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే శిరీష్ అక్క గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వాళ్ళందరితో కూడా చర్చించి అందరూ కూడా ఆమోదయోగ్యంగా ఉండాలనే ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కాకూడదని. అయితే ఇందులో స్వార్థం అనుకుంటారు, లేకపోతే ఒక ప్రయత్నం అనుకుంటారు, లేకపోతే ఒక దూరదృష్టితో చేసే కార్యక్రమం అనుకుంటారు. ఎక్కడైనా ఒక ఎయిర్పోర్ట్ రావాలని అంటే అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. కానీ ఎయిర్పోర్ట్ వచ్చినటువంటి ప్రదేశాలు మీరు కూడా ఎక్కడైనా వెళ్ళి చూడండి, అక్కడ ఎయిర్పోర్ట్ వచ్చిన దగ్గర అన్ని రకాలైనటువంటి అభివృద్ధి జరిగింది. స్థానికులకే అభివృద్ధి జరిగింది, పెద్ద పెద్ద వ్యక్తులు కాదు జరిగేది. ఒక ఎయిర్పోర్ట్ వస్తే అక్కడ లోకల్గా ఉండే రైతులు కానీ, అక్కడ భూములు ఉండేటటువంటి వ్యక్తులు కానీ, అలా real estate, economic activity, tourism, అలాగే మన ఉద్యాన ప్రాంతానికి ఎంత అద్భుతమైన వనరులు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఒక ప్రపంచానికి వాటి తాలూకా శక్తిని చూపించాలనే ఎయిర్పోర్ట్ తాలూకా ప్రపోజల్ని మనం పెట్టాం. దానికి అందరూ కూడా సహకరించాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా చేయాలనేది మా తాలూకా ఆలోచన. అలాగే దానికి మంచి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అలాగే స్కిల్లింగ్ ఇన్స్టిట్యూట్, అంటే స్థానికంగా ఉద్యోగాలు రావాలి.
కేవలం ఇక్కడ ఫ్లైట్ ఎక్కి వీళ్ళందరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోతారని కాదు మనం తెచ్చేది. ఒక ఎయిర్పోర్ట్ కానీ వస్తే దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఎన్నో రకాలు వస్తాయి. ఈరోజు నేను శ్రీకాకుళం జిల్లా వచ్చి నేను ప్రజా దర్బార్ నేను పెట్టాను. సుమారు పన్నెండు గంటలు జిల్లా నుంచి వచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి ప్రజలందరినీ కూడా కలుసుకుంటే సుమారు ఎనభై శాతం ఉద్యోగాల కోసం వచ్చిన వాళ్ళు. ఆ ఎనభై శాతం కూడా పిల్లలు డైరెక్ట్గా మాతో వస్తే, సార్ ఎయిర్పోర్ట్లో నేను ఇంజనీరింగ్ చదివాను, ఎయిర్పోర్ట్లో పలానిది, నేను అగ్రికల్చర్ చేశాను, ఎయిర్పోర్ట్లో పలానిది, నేను ఈ స్కిల్ ఎలక్ట్రికల్ స్కిల్ చేశాను, ఎయిర్పోర్ట్లో పలానిది. అంటే ఏ రకమైనటువంటి స్కిల్ ఉండి ఎలాంటి చదువు చదువుకున్నా ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి జాబ్స్ వాళ్ళందరికీ కూడా ఉన్నాయి. ఈరోజు ఎంతోమంది, నేను స్పష్టంగా చెప్పగలను, మన పలాస ప్రాంతం నుంచి ఉన్న వాళ్ళు ముంబైలో నాకు కలిశారు, ముంబైలో చేస్తున్న వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్లో చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో చేస్తున్న వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్న ఎప్పుడు ఎయిర్పోర్ట్ మనకు వస్తుంది, మేము కూడా మేము అక్కడ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఇంకంతకంటే స్వార్థం ఏముంది? ఇక్కడ డెవలప్ అవ్వాలి, మన పలాస డెవలప్ అవ్వాలి, ఉద్దానం డెవలప్ అవ్వాలి, కార్గో డెవలప్ అవ్వాలి, రైతులకు ఉపయోగపడాలి, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. అలాగని ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు, అందరినీ కూడా కలిపి తీసుకొని వెళ్ళాలి. అదే ప్రయత్నం చేస్తున్నాం. నాకు తెలిసి వీలైనంత త్వరగా అందరి సహకారం తీసుకొని ప్రాజెక్టును కూడా గ్రౌండ్ చేస్తాం.
సార్, kv పనులు ఎప్పుడు మొదలవబోతున్నాయి సార్?
kv ఆల్రెడీ టెంపరీ అకామిడేషన్తో ఇక్కడ జూన్ కల్లా ఈ ఇయర్ కల్లా క్లాసెస్ స్టార్ట్ చేద్దామని మీకు తెలుసు. ఆల్రెడీ సూదికొండ పక్కన సైట్ను కూడా చేసాం. దానికి సంబంధించి బౌండరీ వాల్ కానీ అప్రోచ్ రోడ్డు కానీ ఇవన్నీ కూడా ముందుగా చేయమన్నారు. ఆ పనులు కూడా వెంటనే స్టార్ట్ చేసి కేంద్రీయ విద్యాలయకు అప్పచెప్తే వాళ్ళు శాంక్షన్ అయిన వెంటనే వాళ్ళే అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు.
రైల్వే స్టేషన్ గురించి కూడా చెప్పండి.
అలాగే మన పలాసలో అమృత్ భారత్ కింద రైల్వే స్టేషన్ కూడా మనం డెవలప్ చేస్తున్నాం. దానికి మీరు చూశారు, మన రాష్ట్రంలో సుమారు డెబ్బై నాలుగు స్టేషన్లు ఉంటే మన శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం, పలాస, నౌపాడ, అలాగే శ్రీకాకుళం రోడ్, ఈ నాలుగు అమృత్ భారత్ స్టేషన్స్ కింద. అంటే ఎయిర్పోర్ట్ భవనాలు మీరు చూసుంటారు, ఒక వరల్డ్ క్లాస్గా టాప్ స్టాండర్డ్గా ఎలా కడుతున్నామో రైల్వే స్టేషన్స్ కూడా వరల్డ్ క్లాస్లో తయారు చేయాలని ఒక మంచి ఆలోచన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా విజన్తో మన అశ్విని వైష్ణవ్ గారు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మంచి కార్యక్రమం చేపట్టారు. ఈరోజు ఆ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈసారి టైం లేక అక్కడ విజిట్ చేయలేకపోయాను. వచ్చేసారి మళ్ళీ రైల్వే స్టేషన్ కూడా విజిట్ పెట్టుకొని ఆ పనులు కూడా త్వరితగతిన చేసుకొని, ఒకటి ప్రయాణికులకి మంచి ఫెసిలిటీస్ ఇవ్వడం, అలాగే అక్కడ ఎవరైనా వ్యాపారం చేసుకోవాలన్నా దానికి సంబంధించినటువంటి స్పేస్ ఎక్కడైనా రైల్వేలో ఇంప్లిమెంట్ చేసుకొని వాళ్ళు కూడా ఒక మంచి బిజినెస్ పెట్టుకోవాలన్నా దానికి తగ్గట్టుగా ఫ్యూచరిస్టిక్గా ఈ యొక్క టెర్మినల్ బిల్డింగ్స్ని, రైల్వే బిల్డింగ్స్ని కట్టడం జరుగుతుంది. అది కూడా ఒక మంచి ఎడిషన్ మన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి చాలా చక్కగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా భవిష్యత్తులో రోడ్ వైడనింగ్స్ కానీ, బ్యూటిఫికేషన్ కానీ, పార్క్స్ డెవలప్మెంట్ కానీ ఇలాంటివి ప్రత్యేకంగా పలాస మీద దృష్టి పెట్టుకొని కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి. అవి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని భవిష్యత్తులో పలాస మున్సిపాలిటీని అందంగా తయారు చేయాలని ఒక సంకల్పంతో శిరీష్ అక్క గారు నేను కృషి చేస్తున్నాం. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని మరొకసారి తెలియజేసుకుంటున్నాం.